ద్వారా అరవై తొమ్మిది లక్షలు, పెన్షన్ల ద్వారా నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు, అట్లాగే డ్వాక్రా మహిళల ద్వారా కానీ, చేయూత ద్వారా కానీ, ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, వీటన్నిటి ద్వారా కూడా సుమారు ఇరవై లక్షల తొంభై నాలుగు లక్షల రూపాయలు సంక్షేమానికి రావడం జరిగింది. మరి అట్లాగే మొత్తం అభివృద్ధి ఈ గ్రామానికి మూడు కోట్ల మూడు లక్షల రూపాయలు రావడం జరిగింది. సచివాలయం కానీ, జలజీవన్ మిషన్ ద్వారా ఎనభై నాలుగు లక్షలు కానీ, బడి మరి నాడు నేడు స్కూల్ ద్వారా కానీ, ఇవన్నీ కూడా మన గ్రామానికి అభివృద్ధి సంక్షేమం ద్వారా సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మన గ్రామానికి రావడం జరిగింది. కనీసం దీంట్లో నాలుగో వంతైనా సరే మన అంతకుముందు ప్రభుత్వంలో వచ్చిందా? ఒక్కసారి ఆలోచన చేయండి మీ అందరూ కూడా. మీరు పొరపాటు జరిగి తెలుగుదేశానికి కనుక ఓటు వేస్తే అమ్మ ఒడి రాదు, చేయూత రాదు, ఫీజు రింబర్స్ రాదు, రైతు భరోసా రాదు, ఇవేమీ రావు, గుర్తుపెట్టుకోండి. మరి ఎన్ని రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మన పేదలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ, రైతులకు కానీ మేలు జరగడానికి అవకాశం ఉంది. మరి చంద్రబాబు చంద్రబాబు సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తా ఉంటే ఈ సంక్షేమం ఇచ్చినందువల్ల మన రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, సోమరపోతులు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు? సంక్షేమం నేను అన్ని ఇస్తాను, అమ్మఒడి ఇస్తాను, రైతు భరోసా ఇస్తాను, చేయూత ఇస్తాను, మరి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, మరి ఉద్యోగం రాకపోతే మరి నిరుద్యోగ భృతి ఇస్తాను అని చెబుతా ఉన్నాడు. మరి ఎన్ని గతంలో చెప్పాడు ఆయన, ఒక్కటి కూడా అమలు చేయలేదు. మరి ఆసరా డబ్బులు ఇస్తానని చెప్పాడు, ఒక్క రూపాయి అంటే ఇచ్చాడమ్మా? ఇవ్వలా. మరి అట్లాగే ఇంటికో ఉద్యోగం ఇచ్చాడా? ఇవ్వలేదు. మరి రుణమాఫీ చేశాడా? చేయలేదు. మరి ఇప్పుడు ఎన్ని చేస్తానని చెబుతా ఉన్నాడు. ఒక్కసారి ఆయన మాటలు నమ్మితే ఎవరైనా సరే బుట్టలో పడిపోవాల్సిందే. సొంత మామనే ఎన్నుపోటును పొడిచినోడు మనల్ని పొడవటం లెక్క. ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రబాబు చెప్పేవన్నీ కూడా డూప్ మాటలు తప్పితే ఎక్కడా కూడా నిజం చెప్పడు. మన మన జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పాడో అది చేస్తాడు, అంతే, రెండోదే లేదు. ఏది మరి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చెప్పాడో అవన్నీ కూడా కరోనా పరిస్థితుల్లో కూడా మనకు అన్ని కూడా అకౌంట్లోకి, అక్కచెల్లెల అకౌంట్లోకి డబ్బులు పంపించడం జరిగింది. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మరి ఇప్పుడు సంక్షేమ కార్యక్రమం జగన్మోహన్ మరి చంద్రబాబు ఇస్తానంటున్నాడు. మరి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మనం ఇస్తా ఉన్నాం అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందని అతను ఒప్పుకున్నాడు కదా. మరి చంద్రబాబు పాలన మనకు అవసరమా?
మరి అట్లాగే వాలంటరీ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ పెట్టి ఇచ్చినప్పుడు ఏం చెప్పాడు? వాలంటీర్లు ఏమన్నాడమ్మా? మూటలు మోసేవాళ్ళు అన్నాడు, మూటలు మోసేవాళ్ళు అన్నాడు. మరి మగవాళ్ళు లేనప్పుడు ఆడవాళ్ళు తలుపులు కొడతారు ఇల్లు, వీళ్ళకి ఇలాంటి ఉద్యోగాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పాడు. ఇప్పుడు ఏం చెబుతున్నాడు? వాలంటరీ వ్యవస్థని బలోపేతం చేస్తాను, జీతం పెంచుతాను అని అబద్ధాలు చెబుతా ఉన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందని ఒప్పుకున్నావు కదా, నువ్వు ఒప్పుకున్నావు కదా, మరి నీ పాలన అవసరమా మనకి? అవసరం లేదు. ఒకసారి ఆలోచన చేయండి. ఏదొచ్చినా లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా అది మంచి పనిగానే అతనే చూపిస్తున్నాడు. మరి ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు, ఒక ఉద్యోగం ఇలా. మరి మొన్న చెబుతున్నాడు అవ్వాతాతలకి పెన్షన్లు యువక వాలంటీర్లని ఆపేసిక మరి ఎలక్షన్ కమిషన్ చేత ఇప్పుడు సచివాలయాల్లో లక్ష నలభై వేల మంది ఉద్యోగాలు ఉన్నారు, వాళ్ళ చేత ఇప్పిస్తే రెండు రోజుల్లోనే అయిపోతాయి అని చెబుతా ఉన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో ఉద్యోగాలు ఇచ్చారని నువ్వు ఒప్పుకున్నావు కదా, మరి నీ ప్రభుత్వంలో ఎక్కడిచ్చావు ఉద్యోగాలు? అది ఒక్కసారి రెండు లక్షల ముప్పై వేలు ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది. నీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ముప్పై వేలు నువ్వు ఇచ్చింది, ఇక్కడ రెండు లక్షల ముప్పై వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు. ఇది వాస్తవం, ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే చెప్పి అతను చెప్పేవన్నీ కూడా అబద్ధాలు. ఒక మీడియా ఉందని చెప్పి ఆ మీడియా ద్వారా ఆ మరి అబద్ధాలు చెప్పించటం, అన్ని దుర్ప్రచారం చేపించటం, ఈ తప్పితే ఆయన చేసేది ఎక్కడా కూడా చంద్రబాబు చెప్పేవన్నీ కూడా అబద్ధాలని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉండా. మీరందరూ కూడా ఒకసారి ఒక అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇవ్వండి, మార్పు తీసుకొస్తానని చెప్పాడు. ఎన్ని మార్పులు తీసుకొచ్చాడో ఒకసారి ఆలోచన చేయండి. మన గ్రామంలోనే సచివాలయం, మన గ్రామంలోనే హెల్త్ సెంటర్, మన గ్రామంలోనే రైతు భరోసా, ఇవన్నీ తీసుకురావడం జరిగింది ఒకేసారి. మన మండలాఫీస్కి వెళ్ళే పని లేకుండానే అన్నీ ఇక్కడ మన గ్రామంలోనే వ్యవస్థ మారిపోయింది. జిల్లాలు ఎరగొట్టాడు, మనకి జిల్లా అధికారులు దగ్గర అయ్యారు. ఇవన్నీ కూడా ఒక మార్పు తీసుకొచ్చాడు. స్కూల్స్ బాగు చేపించాడు, మరి హాస్పిటల్ కట్టించాడు. మరి ఎన్ని కూడా ఒకసారి ఒక ఐదు సంవత్సరాల్లోనే ఎంత సాధ్యమైతే ఇంకొక ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే పెను మార్పు తీసుకొస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచన చేయండి. మరి అట్లాగే మరి నన్ను నాకెందుకయ్యారు ఓటు ఒకసారి ఆలోచన చేయండి. నేను ఏదైతే చెప్పానో అది తూచే తప్పకుండా ఈ స్కూల్స్ బాగు చేపించడంలో, అలాగే నేను ఇచ్చిన ప్రామిస్ అమరావతి నుంచి బెల్లంకొండ రోడ్డు తీసుకురావటంలో కానీ ఎక్కడా కూడా పొరపాటు లేకుండా అహర్నిశలు కష్టపడి ఆ రోడ్డు నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలతోటి ఆ రోడ్డు తీసుకురావడం జరిగింది.
ప్రతి గ్రామం లింక్ రోడ్డు, ప్రతి గ్రామం లింక్ రోడ్డు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ రోడ్డు కూడా పర్మిషన్ తీసుకొచ్చి కొంతమందికి వేసి కాంట్రాక్టర్ రాలేదు కాబట్టి ఆగిపోయింది. అది కూడా త్వరలో పూర్తి చేపించే బాధ్యత కూడా తీసుకుంటాను. నియోజకవర్గంలో వేయని రోడ్డు లేదు, అన్ని రోడ్లు వేసాం. ఇది ఒక్కటే మిగిలి ఉంది, ఇది కూడా పూర్తి చేస్తాం. మరి ముఖ్యంగా ఈ ప్రాంతానికి రైతు వారి రైతు వారికి కావాల్సింది మరి సాగునీరు కావాలి, మరి తాగునీరు కావాలి. ఈ ప్రాంతం ఎన్నో ఇబ్బందులు పడుతుంది. మరి సాగర్ కెనాల్ కనుక రాకపోతే ఈ ప్రాంతం బెల్లంకొండ కానీ, అచ్చంపేట కానీ, మరి కోసూరు కానీ ఈ మండలాలు ఎంతో ఇబ్బంది పడతా ఉన్నాయి. మరి మనకి పక్కనే నీళ్లు ఉన్నాయి పులిచింతల బ్యాక్ వాటర్ ఎమ్మాజిగూడెం దగ్గర. మరి ఆ బ్యాగ్ అక్కడ నాలుగైదు టీఎంసీలు నీళ్లు నిల్వ ఉంటా ఉన్నాయి. ఆ నీళ్లు కనుక లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నాగిరెడ్డిపాలెం చెరువులోకి మనం నీళ్లు తెచ్చుకుంటే మన గ్రామం నిన్ననే వెళ్తా ఉంటాయి. ఇక్కడే నీళ్లు తీసుకునే అవకాశం ఉంది. ఎవరిని అడగవసరం లేదు, మన నీళ్లు మనమే తెచ్చుకోవచ్చు. మన రైతులందరూ కూడా అవకాశం ఉంది. మరి దీన్ని నేను తప్పకుండా తీసుకొస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ ప్రామిస్ చేస్తా ఉండా. మరి ఇవన్నీ కూడా సాధ్యపడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే సాధ్యపడింది. జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే సాధ్యపడదు. పేదలకి మరి పేదలందరూ బాగుండాలి, వాళ్ళ పిల్లలు చదువుకోవాలన్నా, ఉచితంగా వైద్యం చేయించుకోవాలన్నా, మరి సాగునీరు తాగునీరు కావాలన్నా, ఇవన్నీ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా వస్తేనే మరలా ఇవన్నీ సాధ్యమైతే మరొకసారి గుర్తుపెట్టుకొని మరి రెండు ఓట్లు రెండు ఓట్లు ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు ఫ్యాన్ గుర్తు మీద వేయాలి. మీరు బూత్లోకి వెళ్ళినప్పుడు పైన ఫ్యాన్ తిరుగుతూ ఉంటది, కింద ఫ్యాన్ గుర్తు పడుతూ ఉంటది. మీరు ఫ్యాన్ గుర్తు మీద గుద్దండి, రెండు ఓట్లు గుద్దాలని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్. హలో మన్నేసుల్తాన్.